ఇలా మాట్లాడుకుందాం. దేవుని వల్ల కృప పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నాం? నేను తెలుగులో అడుగుతాను, తమిళం, ఇంగ్లీష్, హిందీ నాకు రాదు. మీకు తెలిసిన అంటే మీరు చెప్పవచ్చు. నేను ఎట్లా ఒకట్లా అర్థం చేసుకోగలను, ట్రై చేస్తా అర్థం చేసుకోవడానికి. దేవుని కృప పొందిన వాళ్ళు మనం ఎంతమంది ఉన్నాం అంటే ఎవరు లేవనైనా మౌనం అంగీకారం అన్నారు పెద్దవాళ్ళు. మీరందరూ అంగీకరిస్తున్నారు కాబట్టి తప్పట్లే, ఇంకా నేను కూడా అంగీకరిస్తా. ఏం చేస్తాం మరి? ఏమన్నాడు ఇక్కడ? దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఎవరు చెప్పారు ఈ మాట అంటే ఎల్లయ్యో, ఎంకమ్మో, టెంకయ్యో వాళ్ళు వీళ్ళు ఎవరు చెప్పలే. డైరెక్ట్గా పరలోకం నుండి దేవదూత దిగి వచ్చి ఒక నరునితో లేదా ఒక స్త్రీతో ఒక నరునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ముందు పేరు పెట్టి పిలిచింది, తర్వాత భయపడవద్దని మాట ఇచ్చింది. ఆ పిదప నువ్వు దేవుని వల్ల కృప పొందావు అని చెప్పింది. అంతేగా. మొట్టమొదటిగా పేరు ఎందుకు పిలిచిందంటే, నీ పేరు పెట్టి పిలవకపోతే నువ్వెవడో నాకు తెలియదు అంటాం. పేరు పెట్టి పిలిస్తే కొద్దిగా ఆలోచిస్తాం, ఏమని, నా పేరు నీకు తెలిసిందంటే ఎక్కడో మొత్తానికి మేము తెలుసుకోము అని ఆలోచిస్తాం. మరే గురించి ప్రభువుకు తెలుసా తెలీదా? ప్రతి ఒక్కటి తెలుసు ఆమె గురించి. ఆమె అనువనువు తెలుసు. ఆమె పుట్టిన నాటి నుండి యేసు గారికి ప్రదానము చేసిన నాటి దాకా ప్రభువుకు తెలుసా తెలీదా? ఆమె ఎలా జీవించింది, ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేది మొత్తం ఆయనకి తెలుసు. మరి అంట సన్నిధిని గర్భము ధరించుకొని పరలోకపు తండ్రిని కుమారుని కన్నంట. కనుటకు సిద్ధపడుచున్న ముందు ఈ దూత వచ్చి తన పేరుతో పిలిచినప్పుడు ఆశ్చర్యపోయిందంట. ఆశ్చర్యపోయి అలాగే చూస్తున్నప్పుడు భయపడమాకు అంది. భయపడమాకు అనే మాటలో చాలా అర్థాలు ఉంటాయి. మనం అనుకున్నా, నువ్వు భయపడుతున్నావురా అన్నావు అనుకోండి, దాని లెక్క వేరు. ముందే చెప్తుంది ఈ మాట, నువ్వు భయపడవద్దు అని. అంటే ఏదో విపత్తు సంభవించబోతుందనే అర్థం, ఏదో రాబోతుందనే కదా. ఇప్పుడు వరకు మనం అనుకుందాం, నేను మీతో ఏమన్నానంటే, అమ్మా రాత్రి ఒక భయంకరమైన కల వచ్చింది, సంఘం మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి, భయపడమాకండి అని అన్నాను అనుకో, మీ మనసులో మీ తలంపులో వచ్చే ఆలోచన ఏంది? పాస్టర్ గారికి ఏదో కల వచ్చిందంట, అది జరిగిద్దేమో అని భయపడతారా? ఏ జరిగితే జరిగిందే, ఏం తర్వాత చూసుకుందాం అంటారా? ఏమంటారు? వామ్మో ఏం జరిగిద్దంట, ఏం జరిగిద్దో మరి, ఎవరింటి మీదకి ఏమో వచ్చిద్దో అని టెన్షను. దానివల్ల బీపీలు పెరిగితే షుగర్లు పెరుగుతాయి, దానివల్ల మళ్ళీ డబ్బులు బొక్క. అందుకే మరి ఏమందంటే భయపడవద్దు, కానీ నీవు దేవుని వల్ల కృప పొందావు. ఏంటి ఆ కృప? సరేనమ్మా నేను భయపడను, ఏం జరిగింది చెప్పమ్మా అంటే, దేవుడు నిన్ను ఎన్నిక చేసుకున్నాడు.
ఇదిగో నీవు గర్భవతి
ఏ విషయంలో ఎన్నిక చేసుకున్నాడు? దేనికి నేను దేవుని వల్ల కృప పొందాల్సి వచ్చింది? ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది స్త్రీలు ఉన్నారు కదా, నేను ఒక్కదాన్నే ప్రత్యేకమైన దాన్ని ఎందుకు కనపడ్డాను దేవుడికి అని మరీ అడుగుతుందంట. అడిగితే అప్పుడు మరియమ్మకు చెప్పిన మాట ఏంటంటే, మరియా ఇదిగో నీ మీదకి పరిశుద్ధాత్మ వస్తుంది, నీవు పరిశుద్ధతతో నిండబడినప్పుడు నీవు గర్భవతి అవుతావు అంది.
పరిశుద్ధాత్మ నీ సర్వోన్నతుని శక్తి
దెబ్బకు ఫీజులు ఎగిరిపోయాయి. ఒక వయసులో ఉన్న అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి అమ్మాయి నువ్వు గర్భవతి అవుతావంటే ఊరుకునిద్దా? ఊరుకునిద్దా? ఏ అమ్మాయి ఊరుకోదు. మా అమ్మ చెబుతా, మా నాన్న చెబుతా, నేను తన్నేస్తా, బాంచా టూషన్ వేసింది. ఎందుకు? ఎందుకంటే లోకము హేళన చేస్తుంది. ఏమని అంటే, మొన్నటిదాకా దేవుడా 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 అంట ఇంట్లో నుంచి కూడా బయటికి రాదు ఈ అమ్మాయి, మరి ఈ అమ్మాయి గర్భవతి అట్టయింది అంటే ఎవరికి వచ్చింది? తల్లిదండ్రులకి చెడ్డ పేరు వచ్చింది. తల్లిదండ్రులు తలెత్తుకొని తిరగలేరు. ఏంది ఇంత పెద్ద కృప నాకు ఇచ్చావా అనిద్దా? భయపడుతుందా? ముందే చెప్పాక భయపడద్దని, నీవు దేవుని వల్ల కృప పొందిందని చెప్పే కదా, నువ్వెందుకు చింతపడుతున్నా అంటే మరియా ఒక సెకండ్ ఆలోచించి ఇలా మాట్లాడి ఉండొచ్చు. అమ్మా దయచేసి మా ఇంటి పరువు తీయొద్దమ్మా, నేను ఒక్కదాన్ని ఆడపిల్లని, మా తల్లిదండ్రులు ఇది బాధ్యత తట్టుకోలేక చచ్చిపోతారేమో అని అడిగి ఉండొచ్చు. అయితే మరీ చెప్పిన మరియకు దేవదూత చెప్పిన మాట ఏంటంటే, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నీ యందు లోకరక్షకుడు సర్వలోకరక్షకుడు పుట్టవలసి ఉంది అన్నప్పుడు మరే సంబరపడి ఉండిద్ది నాకు తెలిసి.
ఇంత కృప నా మీద ఉందా దేవునికి అని. అయ్యగారు ఒక పాటలో రాస్తూ అంటాడు, ఉపకారి నుతి నీకౌ ఉపకారులను మించిన ఉపకారి నుతి నీకౌ ఉపకారములు మించిన. ఈ పాటలో రాస్తూ బాగా చక్కగా, నెపము నెంచక నాపై అధికమైన కృప చూపించావా అని. అంటే ఏమించట్లేదు, నెపం అంటే నా మీద తప్పు ఏదీ లేదని నువ్వు తలంచక నాకు ఇంత గొప్ప కృప చూపించావా అని. ఒక ప్రభువుని గర్భాన్ని మోస్తున్న తల్లి గొప్పదా కాదా అంటే అన్ని విషయంలో ఆమె గొప్పదయింది, అన్ని విషయాల్లో గొప్పది. మనం ఇలా అనుకుందాం, మనం దేవుని దృష్టిలో ఏ విషయంలో గొప్పగా ఉన్నాం? మనం దేవుని దృష్టిలో ఏ విషయంలో గొప్పగా ఉన్నాం? మనకు అర్థమవుతుంది కదా. అంటే ఏ విషయంలో మనం దేవుని దృష్టిలో గొప్పగా కనబడట్లేదు, కానీ మరి ఒక్కటే కనబడుతుందంట. దానికి ఓ మాట చూద్దాం. ముప్పై నలభై ఎనిమిది వచ్చిన
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు
ఆనందించెను.
ఏం చేస్తుంది?
ఆనందించెను.
ఎవరి యందు?
రక్షకుడైన
నా ఆత్మ నా రక్షకుడగు దేవుని యందు ఆనందపడుతుంది.
ఆనందించెను.
ఆనందంతో గంతులేస్తుందంట మరియ. ఆయన ఆత్మపూర్ణుడైన ఆత్మను వశపరుచుకున్నాడు. ఇప్పుడు నాకై రక్షణిచ్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు నా గర్భమందు ఉన్నాడు కనుక నేను పట్టలేనంత ఆనందముతో ఉన్నాను. ఈ క్రిస్మస్ మాసం అంటే దైవజనులు దేవదాస్ గారు చెప్పిన మాట ఏంటంటే ఆనంద మాసము అన్నారంట. ఏ మాసము? ఆనంద మాసం. ఎందుకురా ఆనంద మాసం వచ్చిందంటే ఎవ్వరికి దక్కలేనిది మరి ఒక్కదానికే దక్కింది, అందరికీ అది శుభవచనంగా మార్చబడింది, అందరూ దాన్ని బట్టి సంతోషించవలసిందే.
ఇప్పుడు మనం అనుకుందాం, రేపు ఆదివారం, రేపు క్రిస్మస్ పండుగ రోజు అప్పుడు పిల్లలు డ్రామాలు డ్యాన్స్ చేస్తున్నారు అనుకుందాం. మా అబ్బాయి బాగా వేయలేదు అనుకుంటామా? మావాడు బాగానే వేసాడు అనుకుంటా, మా బాగానే ఉంది, ఎట్టా కొట్ట వేసాడు ముందు మావాడు. సంతోషపడతామా ఏడుస్తామా? గ్యారంటీగా నవ్వుకుంటా ఉంటాం. ఆ రోజు నవ్వులు పంటే కానీ ఏడుపుల పంట ఉండదు. ఎందుకు ఏడుపుల పంట ఉండదంటే అది మనకి సంతోషం కలిగించేది. మరి అంట గంతులు వేస్తుందంట. అయ్యగారు పాడతారు కదా, మనందరికీ తెలుసు, నాట్యములతో నిన్ను స్తుతించుచున్నాను. ఎందుకు నాట్యములతో స్తుతించుచున్నాడు అంటే, ఆ రోజు ఇంకో మాట ఉంది, ఆటలాడుకున్నాము నీ నామమున పాటలు పాడుకున్నాము అన్నారు. ఎందుకు నాటకంబులు కట్టుకొనుచు నాట్యమాడుచు మురియుచుండెను. అంతేనా? ఏం చేస్తాం మనం? మురిసిపోతూ ఉంటాం. మరి దేవుడి విషయంలో నువ్వు మురిసిపోవటం కాదు, కానీ దేవుడు అంట మన విషయంలో మురిసిపోవాలంట. ఎవరి విషయంలో? మన విషయంలో ఆయన ముచ్చట తీర్చుకోవాలంట. ఆయన ముచ్చట తీర్చుకునే బిడ్డలుగా మనం ఉన్నామా? మన బ్రతుకు ఆయనకి తెలుసా తెలియదా? నువ్వు నటిస్తున్నావా లేదా నువ్వు నటన లేకుండా ఉన్నావా? అన్నీ దేవునికి తెలుసు. నువ్వు మనుషులు ఆకర్షించుకునే మాటలొద్దు, దేవుణ్ణి ఆకర్షించుకునే మాటలు కావాలి. నీ మాట మధురమైనదై ఉండాలంట. ఏ విషయంలో? దేవుని విషయంలో. ఓ భక్తుడు పాడుతున్నాడే కదా, జొంటె తేనె దారుల కన్నా యేసునామమే మధురం. మనం జొంటె తేనె దారులతో ఉండేవాళ్ళమా లేదా దేవుని నామంలో మధురముగా చూసేవాళ్ళమా? దేవుడు మనం చూసినప్పుడు అంట ఆయన గంతులు వేయాలంట. మనం గంతులు వేయటం కాదు, ఎవరు గంతులు వేయాలి? ఆయన గంతులేసే స్థితిలో మనం ఉండాలంట. ఆయన కోరిక ఏంటంటే అదే. దేవునికి ఉన్న కోరిక ఏంటంటే కళంకము లేనిది అన్నాడు. అంతేనా? ఏమి లేనిది? కళంకము లేనిది. మరి మనలో కళంకం ఉందా లేదా అని మనం ప్రశ్న చేసుకుంటే, చాలా కళంకం కనపడుతుందంట. చాలా అంటే దాన్ని ఒక రీతిగా చెప్పలేనంతది. ఎందుకు ఇలా కనపడుతున్నావు అంటే మనం దేవుని వైపు చూడట్లేదంట. చాలామంది ఏం చేస్తారంటే మనుషుల వైపు చూస్తూ దేవుడి విషయంలో చెడుని ఆస్వాదిస్తూ ఉంటారంట. అందుకే దైవజనుడు ఏమన్నా ఏమన్నారంటే, అబ్బాయి నేను దేవుని వైపు మాత్రమే చూస్తున్నాను అన్నాడు. ఇంకో మాట ఏమంటే బైబిల్లో మనకు ఒక మాట ఉండేది అనుకుంటా, ఏంటంటే నా బరి భూలోకము, నా గురి పరలోకము. నా బరి ఎక్కడ? భూలోకం. ఓ భక్తుడు ఒక పాటలో రాస్తూ అంటాడు, యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని చక్కగా రాస్తాడు. మనం పాడుకోవడం కాదు కానీ నిజంగా అలా ఉన్నామా అని క్వశ్చన్ వేసుకోవాలి. పాడుతుంది ఏముంది, ఎవరు అందించారు, మన చేతిలో మైక్ వచ్చింది, ఏదైనా పాడవచ్చు. పాడిందే పాట ఆ బ్యాచ్ మనం కాకూడదు. అర్థమైందా? మనం ఏ బ్యాచ్ అనగానే ప్రభు అంట వచ్చి మనల్ని ఎత్తుకొని ఆయన ముద్దాడే బ్యాచ్లా ఉండాలంట. ఆయన కోరుకునేది ఏంటంటే అదే, ఆయన ఆయనకి ఇష్టమైంది ఏందో అది మనం చేయాలి కానీ మనకిష్టమైంది చేసి దేవుడి మీద రుద్దకూడదంట. అర్థమైంది మీకు? మనకిష్టమైంది దేవుడి మీద రుద్దుతాం, ఆయనకి ఇష్టమైంది ఏందో మనం అడగ. అందుకే అయ్యగారు ఏమన్నారంటే, అబ్బాయి నీకు తెలియకపోతే దేవుణ్ణి అడిగి తెలుసుకో. నువ్వు ఒకడి మీద నేరం వేయాలి అనుకున్నావు అనుకో, ఇప్పుడు వినయ్ పాస్టర్ గారు మంచోడు కాదు, బహు చెడ్డోడు అని నీవు అనుకోవాలంటే అది కూడా నువ్వు దేవుణ్ణి అడగాలంట. అది కూడా నీవు దేవుని అడగాలి. ఈ రోజుల్లో దేవుణ్ణి అడిగే లేవులేండి, అన్నీ ఉట్టి మాటలే. దేవుని అడగటం లేదు. ఈ రోజుల్లో ఎవరిని అడుగుతున్నావు? పక్కన అడుగుతాం, వాళ్ళు మంచోడా కాదా, వాళ్ళు ఎట్టాడోడు. ఎవరిని అడగాలి? పక్కనోడిని కాదు, మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే అప్పుడు ఆయన వేస్తాడంట నేరం. మనకు బైబిల్లో ఉంది కదా, నీ మీద నేరం ఒకటి మోపవలసి వచ్చింది, జాగ్రత్త అన్నాడు. ఈ నేరం మోపేది ఎవరు? మనిషి కాదు. మనిషి మోపితే అది పెద్ద లెక్కలో రాదంట. కానీ దేవుడు మోపితే నువ్వు మొయ్యగలవా? ఆ చిన్న మాట అక్కడ గుర్తొచ్చింది, ఒక చిన్న మాట జ్ఞాపకం వచ్చింది. మన సహోదరుడు తోమా గారి గురించి మాట్లాడుతున్నప్పుడు తోమా గారు అంట ఫస్ట్ ఫస్ట్ దేవాలయం కట్టాలి అని ఆయన తలంపు వచ్చినప్పుడు అంట అక్కడున్న రాజు దగ్గరికి వెళ్ళి అడిగాడంట, రాజుగారు ఇక్కడ దేవుని విషయమై దేవాలయం అని కట్టాలి, మీరు దానికి పర్మిషన్ ఇవ్వాలి, ఇదిగో పలానా స్థలం, ఈ పది ఎకరాలు మీ కింద ఉంది, ఈ పది ఎకరాలు నువ్వు దేవునికి ఇవ్వాలి అంటే రాజు అన్నాడంట, కుదరదు అన్నాడంట. అది ఎలా కుదురుతుంది, కుదరదు నేను ఇవ్వనానంట. కాదండి మీరు ఇవ్వాల్సిందే అన్నప్పుడు అంట అలా వాళ్ళకి మధ్య వాదన జరుగుతుంటే ఒక చోట ఒక పెద్ద తుంగ, తుంగ అంటే మన మన అప్పుడు ఆ రోజుల్లో ఎంత ఉందంటే ఇప్పుడు చర్చి ఎంత వెళ్ళిపోందో అంతలా తుంగ, ఇక్కడ నుండి మినిమం చంటిగాల ఇంటి అవతల దాకా ఇక్కడ నుంచి కాసుకొని ఉంది. ఆ తుంగని ఏనుగులు కట్టినా లాగలేకపోతుంది అంట. ఏనుగులు కట్టినా లాగలేకపోతుంటే తోమా గారు అక్కడ ఉండి అన్నాడంట ఒక మాట, దీన్ని నేను ఒక్కనే తీసుకొస్తాను, ఆ చర్చికి స్థలం ఇస్తావా అన్నాడంట. ఏనుగే లాగలేని దాన్ని నేను ఒక్కనే తీసుకొస్తాను నువ్వు ఇస్తావంటే రాజుకి ఆశ్చర్యస్తే ఇలా బిత్తరపోయే రాజు, అంత పెద్ద ఏనుగులు లాగితేనే రావట్లేదండి, అది నీ వల్ల అయిద్దా అంటే నా వల్ల అయింది, నువ్వు ఇస్తానంటే చెప్పానంట. సరే తీసుకురా, నేను ఖచ్చితంగా ఇస్తానన్నానంట. తోమా గారంట అక్కడి నుండి మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా ఇది నీ కార్యమే కాబట్టి నువ్వే చేయాలి అని ప్రార్థన చేసుకోనంట. పట్టుకొని లేపితేనంట మామూలుగా ఏదో అంటారు చూడు, ఏదో కర్ర అంటారు దాన్ని, నాకు జ్ఞాపకం రావట్లా, ఏదో జ్ఞాపకం గుర్తు రావట్లేదు సరిగా. ఆ కర్ర ఊరనే పట్టుకొని లేచింది, అది అలా లేచిందంట టక్మని. రాజు బిత్తరపోయి ఎంతే ఆయనకి ఎలా చూస్తున్నాడంట. దాన్ని తీసుకొచ్చి అక్కడ పడేశాడంట పక్కన. మారు మాట్లాడకుండా దేవాలయం మొత్తం రాజే కట్టించాడంట. అంటే ఇక్కడ గొప్ప కార్యం అని నేను ఎందుకు చెప్పానంటే, మనము ప్రార్థన చేసేటప్పుడు అయ్యగారు చెప్పిన మాట ఏంటంటే, ఆవగింజంత విశ్వాసం అమరి ఉంటే కొండ కూడా పక్కకి వెళ్ళి పడమంటే వెళ్ళిపోయిందంట. అంత విశ్వాసం ఉందా లేదా గుమ్మడికాయ అంత ఉందా పాపం? ఏది మన దగ్గర ఉంది? ఎందుకు మన కార్యాలు నెరవేరట్లేదంటే ఒకరి మీద మనం చెడు ఆలోచన చేస్తూ మనం మంచోళ్ళు అనుకుంటున్నామే, అందువల్ల జరగట్లా.
తోమా గారు అన్నాడు. తోమా గారు ఎవరండి? తోమా గారు ఎవరు? కరెక్ట్గా చెబితే ఒక లాలీపాప్ కొని పెడతా. తోమా గారు ఎవరు? అనుమాన పిశాచి. తోమా ఎవరు? అనుమాన పిశాచి అనమాట. ఆయన బొక్కలు యేసు ప్రభు శిష్యుడు కరెక్టే కాదనలా, నేను తప్పు పట్ల ఆయన్ని. యేసు ప్రభు శిష్యుడే, అవిశ్వాసి కాక విశ్వాసి అయి ఉండమన్నాడా? యేసు ప్రభు చెప్పిన మాటే. అనుమానం పిశాచి అనమాట. అందుకే ఆయన అన్నాడంట, ఆ భారతదేశం ఒకటి ఉంది అక్కడ గోరనైనా, ఆ భారతదేశం అందరికీ అనుమానాలు అన్నాడు. అందుకే మన దేశం వచ్చినప్పుడు మనకి ఫస్ట్ ఫస్ట్ ఏది నిజమైనా సరే ముందు దాన్ని అనుమానించడం మనకి నైజమే. అందుకని అనుమాన పిశాచులకు మనం ఉండకూడదు. దేవుని అంట పరిపూర్ణంగా పరిపూర్ణ ఆత్మతో నన్ను నింపు అన్నారు దేవుడు. అందుకే అనుమానమేమి వద్దు, ఏ విషయంలోనూ నువ్వు కంగారు పడవద్దు. దేవుని బిడ్డలారా, మనము ఎలాంటి వారమని సూచిస్తూ ఇక్కడ చెప్పిన ఈ చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మనకంతా తెలుస్తుంది. అది కూడా చదువురా, ఇరవై తొమ్మిది వచ్చిన ముగించుకుందాం.
సర్వశక్తిమంతుడు సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేశాను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును
చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరూ
నన్ను ధన్యురాలని అంటారు,
ఆయన నామము పరిశుద్ధము.
ఆయన నామము పరిశుద్ధం. ఇది మొదలుకొని, ఏది మొదలుకొని? యేసు ప్రభు వారు తన గర్భంలో ఉన్నది మొదలుకొని అన్ని తరాల వాళ్ళు ఏమంటారు? మరియమ్మ నీవు ధన్యురాలు, మరియా నీవు ధన్యురాలు. ఆ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భంలో ఉన్న శిశువు గంతులు వేశాను అంది ఎలిజబెత్ గారు. మనము గంతులు వేసే ధన్యతలో ఉండాలి అని ప్రభు ఆశ, అభిలాష, ఆయన ఇష్టమైంది. దేవుని బిడ్డలారా, మనము ఎవరి విషయంలో సంతోషపడాలి?
ఏ విషయంలో దుఃఖపడాలి, ఎవరి గురించి తలంచుకోవాలి అంటే అయ్యగారు ఏమన్నంటే, నిత్యము ప్రభుని మాత్రమే నీవు తలంచుకో. కానీ ఒక మాట చెప్పనా మీకు, ఒక మనిషిని మనం చూసామనుకో, వాడు మంచోడైనే, మన దృష్టికి వాడు చెడ్డోడు అనుకో, వాడిని చెడుగానే తలంచుకుంటామా మంచిగా తలంచుకుంటామా? ఇది ఏ నైజం? అయ్యగారు ఏమనంటే పాప నైజంలో ఇదొక నైజం అన్నాడు. దాన్ని మనం పోగొట్టుకోవచ్చా పోగొట్టుకోలేమా? ఖచ్చితంగా పోగొట్టుకోవచ్చు, ఖచ్చితంగా పోగొట్టుకోవచ్చు. యేసు నీ తలపే నాకు ఎంతో, నిన్ను తలంచిన వాడు హృదయం ఆనందముతో ఉప్పొంగుచుంది. ఒక చెడ్డవాడిని చూసినప్పుడు అంట నువ్వు వాడి గురించి చెడుగా ఆలోచించకూడదంట, వాళ్ళలో ఉన్న మంచిదే ఆలోచన. ప్రభువా వీడిని ఇంత మంచివాడిగా చేస్తున్నా ఏంది ప్రభువా అనుకుంటే నీకు సంతోషం వచ్చిద్దా? వీడు నా నుంచి క్రోధంగా ఉన్నాడు, కుల్లోడు కుట్రోడు అనుకుంటే నీకు సంతోషం వచ్చిద్దా? ఏ విషయంలో మనం సంతోషపడదని చెప్పండి మీరు. పక్కనోడిని కూడా నువ్వు ప్రేమగా చూసినప్పుడు నీవు సంతోషంగా ఉంటావు. కానీ పక్కనోని ఎప్పుడైతే నువ్వు ద్రోహి అన్నావో, అయ్యగారు ఏమన్నాడంటే ద్రోహి వని నీ సోదరునన్నా ద్రోహి నీవు అవుతావన్నా. అంటే వాళ్ళు ఒక్కసారి నువ్వు ద్రోహి అన్నావు అనుకో, నువ్వు పదిసార్లు ద్రోహి అవుతావు. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. పక్కోడంటే నీకు ఎన్ని మంచి మాటలుగానే ఉంటాయి కానీ ఆయన పెద్ద మాయ మాట అన్నాడు. ఈ రోజుల్లో మాయను నమ్ముతున్నాం కానీ మనిషిని నమ్మట్లేదు. అయ్యగారు ఒక పాటలో రాస్తూ అంటారు, మరి ఏ పుత్ర నామము ఇమ్మానుయేలను, నరులకు దేవుండే తోడు నిరతము వరకు. చాలు. ఏమన్నాడు? మరియ పుత్ర నామము ఇమ్మానుయేలను, నరులకు దేవుడే తోడు నిరతము. అంటే తరతరాల వరకు ఆయనే తోడు. ఇక్కడ మరియమ్మ గారు చెప్తున్న మాట ఏంటంటే, తరతరాలు నన్ను ఏమన్నా అంటారు, ఇది మొదలుకొని నన్ను ధన్యురాలు అంటారు. నిజంగా ఈ మాట చెప్పుకునే ధైర్యం మనకుందా? ఈ మాట చెప్పుకునే గుండె ధైర్యం మనకుందా? దేవుని బట్టి నేను ధన్యురాలను, దేవుని బట్టి మేము ధన్యులం, దేవుని బట్టి మాకు ఇంత గొప్ప ధన్యత దొరికిందని అనుకునే వాళ్ళే లేరు.
ఎందుకు లేరంటే వీళ్ళు దేవుని మీద లేరు, వీళ్ళు దేవునితో లేరు. క్రిస్మస్ పండగ వచ్చిందంటే సంబరాల గురించి కాదు, కానీ మనం ఎలా ఉండాలని పరీక్ష చేసుకోవాలంట. బైబిల్లో మనం చెప్పే మాట ఏంటంటే, మీరు చిన్న పిల్లలాగా ఉండాలి కానీ పెద్దవారిగా ఉండకూడదు. చిన్నపిల్లడికి ఏం తెలియదు. పరలోక రాజ్యం వాళ్ళ మందా అంటే మనం వాళ్ళం కావా? ఇది చెప్పట్లా, మనం కూడా వాళ్ళమేనండి, అది కూడా మందే అంటారు ఏమైనా ఆలోచిస్తుంటే అయ్యేమి లేవు మన కాడ. అంత జ్ఞానం ఏమి తెలిసింది మనకే? ఎవరైనా చెబితేనేమో ఎలా చేయడం మాత్రం తెలిసింది మనకి. అందుకే మనం ఇలా తయారవుతున్నాం. అపవాది పిల్లలాగా ఉండకూడదు, దేవుని బిడ్డలా మనం నిత్యం కనబడాలంట. మీకు చా మొన్నసారి చెప్పాను కదా, అక్కడ పరలోకమందు దేవుని చూసినప్పుడు, కింద భూలోకమందు మనిషిని చూసినప్పుడు అపవాది అనుకోవాలంట, వాళ్ళ ఆయన జోలికి వెళ్ళకూడదు, వీళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఎందుకు? వీళ్ళిద్దరూ ఒకటై ఉన్నారు కనుక వాళ్ళు ధన్యులు అని అదే ఏమి చేయాలి? సర్టిఫికెట్ ఇవ్వాలి. అదే ధన్యులు, వీళ్ళు ధన్యులమ్మ మన కలియుగంలో. ఎందుకంటే మంచి రావడానికంట భయపడతారంట, చెడ్డ జోలికి వెళ్ళినా కానీ ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ బ్యాచే కదా, వాళ్ళిద్దరూ అదే కాబట్టి మనం దాంట్లోకి వెళ్ళకుండా దేవుణ్ణి కలిగి ఎప్పుడు దేవుని బట్టి మనం ధన్యులమని జాబితాలో ఆ పరలోకపు తండ్రి మనందరినీ ఉంచును గాక. అట్టి ధన్యకరమైన జీవితం ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహింప చేయను గాక. దయగల తండ్రి, ప్రేమస్వరూపి, ఆత్మ నీవే, జీవము నీవే, కుమారుడు నీవే, పుత్రుడవు నీవే. మా శోధనలు శ్రమ నుండి తప్పించినట్లు మాకు ధన్యకరమైన జీవితం ఇస్తున్న వాడు నీవే. దేవా, నీ కృప పొంది లోక విషయంలో దేవ విషయంలో మేము భయపడక ఆనందము కలిగించే ఉప్పొంగే జీవితమందు స్థిరమైన ఆశీర్వాదమందు కృపా కార్యక్రమ కలిగి ధన్యులు మీరు, ధన్యులు మీరు, ధన్యులనే మాటను పరలోకమందు మేము వినగలిగిన శక్తిని నేడు మీరు మాకును అనుగ్రహింప చేయమని మా రక్షకుడును ప్రియుడు ప్రాణప్రియుడు నజరేయుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. సరే, సాక్ష్యం చెప్పాడు.